హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. Karthika మాసంలో చేసుకునే త్రిమూర్తుల మేళాని మా ఇంట్లో చేసుకున్నామండి. పూజ చాలా చాలా బాగా జరిగింది. ఈ మేళాకి కావాల్సిన పూజా సామాగ్రిని అంతా మేము ఇక్కడ సిద్ధం చేసుకుంటున్నాం అన్నమాట. ఈ త్రిమూర్తుల మేళాని ఇంట్లో ఒక్కళ్ళైనా చేసుకోవచ్చండి, లేకపోతే అందరూ కలిసి ఒకే చోట కూర్చొని చక్కగా ఈ మేళాని చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే అందరము కలిసి త్రిమూర్తుల మేళాన్ని చేసుకుంటున్నామండి. దానికి కావాల్సినవన్నీ పూజా సామాగ్రిని సర్దుకుంటున్నాము. ఈ మేళాని చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి త్రిమూర్తుల వారి చిత్రపటము, వినాయకుడు, అలాగే 4 కుందులు, 3 కలశాలు, ఇంకా ఒక పెద్ద పీట. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవడానికి ఒక పెద్ద పీటను తీసుకోవాలి. ఈ పీటకి చక్కగా పసుపుని అంతా రాసేసి కుంకుమతో బొట్లను పెట్టుకోవాలి. ఆ పైన పీట పైన బియ్యపిండితోటి ఓం నమ శివాయ నమః అని రాసి పద్మాన్ని వేసుకోవాలి. తులసి చెట్టు, మర్రి చెట్టుని వేసుకోవాలి. అలాగే సీతమ్మ వారి పాదాలు, స్వస్తిక్కు, పాముని వేసుకోవాలన్నమాట. శంకు చక్ర నామాలను కూడా వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పీట మీద చక్కగా ఈ విధంగా బియ్యపిండితో ముగ్గులాగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీనిపైన మళ్ళీ పసుపుతోటి కుంకుమతోటి చక్కగా అలంకరించుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పీటల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 కలశాలను తీసుకొని కలశాలకి పసుపుని రాసి ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క దేవుని బొట్టు పెట్టుకోవాలి. ఒక కలశానికి బ్రహ్మదేవుని బొట్టు, ఒక కలశానికి విష్ణుమూర్తి బొట్టు, అలాగే ఒక కలశానికి శివుని బొట్టుని పెట్టుకోవాలి. అలాగే కుందుల్ని, ఇంకా స్వామివారి చిత్రపటాన్ని, వినాయకుడిని కూడా చక్కగా గంధముతో కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే కలశాల్లోకి ప్రసాదానికి మర్రి ఆకుల్ని కొన్నిటిని పెట్టుకోవాలి. అలాగే ఇవి తెల్లటి క్లాత్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పసుపులో ముంచిన ఈ క్లాతుల్ని కలశాల కింద వేసుకోవాలి. ఇక ఒక్కొక్క స్వామివారికి ఒక్కొక్క తాంబూలం చొప్పున 4 తాంబూలాలను రెడీ చేసుకోవాలి. మేము చక్కగా అన్నిటినీ సిద్ధం చేసుకున్నామండి. ఇక్కడ మర్రి కొమ్మలను చక్కగా అలంకరించుకొని ఇలా వరుసగా పెట్టుకొని కింద ఫ్లోర్ని నీట్గా క్లీన్ చేసి పద్మాలతో ముగ్గును వేసుకున్నాము. ఇక పీటను పెట్టేసి పటాన్ని పెట్టి ముందు పసుపులో ముంచిన క్లాత్ని వేసి కలశాలని పెట్టాలి. దాని ముందు 4 ప్రమిదల్ని సిద్ధం చేయాలి. ఇక 4 తాంబూలాలను కూడా పెట్టుకోవాలి. స్వామివారి చిత్రపటానికి ఎడమ వైపున వినాయకుడిని పెట్టుకోవాలి. ఇక మనకి ప్లేట్లోకి పూజకు కావాల్సిన అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధము, ఒత్తులు, ఇక పువ్వులు అన్నీ చక్కగా సిద్ధంగా పెట్టుకున్నామంటే మనం కూర్చొని ప్రశాంతంగా పూజను అయితే చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా అన్నీ నీట్గా సర్దేసుకున్నామండి. ఇక పూజని ఏ విధంగా చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూడండి. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.